హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Sravanthikankati's world. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ ఫాస్ట్గా చేసుకునే pudhina rice చేసి చూపిస్తాను. ఈ రైస్ మనం పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెట్టచ్చు, అలానే పెద్దవాళ్ళైనా తినొచ్చు. ఈ pudhina rice చేసుకోవడానికి ఫస్ట్ మనము ఒక గ్లాస్ రైస్ తీసుకొని వాష్ చేసి అన్నం వండి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక గుప్పెడంత పుదీనా ఆకులు, అలాగే గుప్పడి కంటే కొంచెం ఎక్కువ కొత్తిమీర తీసుకున్నాను. ఈ కొత్తిమీర కాడలతోటి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక 7-8 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేను పేస్ట్ వేసుకున్నాను, మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే అవైనా వేసుకోవచ్చు. ఇది మెత్తగా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ముక్కు పెట్టుకొని అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు, అలానే ఒక 10 జీడిపప్పులు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే కాస్త పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. పైకంతా ఆయిల్ తేలాలి. చూసారు కదా, పైన ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు మనం వండుకున్న రైస్ విప్పి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్న రైస్ని బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక్కసారి బాగా కలిపిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఉండే pudhina rice రెడీ అయినట్టే. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.